అమ్మ, రిలేషన్షిప్స్లో వచ్చే వాళ్ళందరూ మన కర్మకారంగానే వస్తున్నారు కదా. కర్మ సిద్ధాంతం చాలా విచిత్రంగా పనిచేస్తుంది. తల్లిదండ్రులు కానీ కజిన్స్ కానీ బ్లడ్ రిలేషన్తో వచ్చే వీళ్ళందరూ కూడా పాస్ట్ కర్మతో హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వేసుకొని మన జీవితంలోకి వస్తారు. అంటే వీళ్ళు మనం చనిపోయేదాకా ఈ బంధాలు శాశ్వతం. కానీ ఇంకొంతమంది ఉంటారు, ఫ్రెండ్స్ కానీ ఇతరమైన అఫైర్స్ కానీ ఇలాంటివన్నీ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తోనే మన జీవితంలోకి వస్తారు. అంటే వాళ్ళు రావడం మన పాస్ట్ కర్మతో ఆధారపడి ఉంది, కానీ వాళ్ళు పర్మనెంట్గా మనతో ఉండడానికి మనం ఇప్పుడు ఫ్రెష్గా ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ కర్మని యాడ్ చేసుకుంటాం. అంటే పర్సనల్ అటాచ్మెంట్స్గా కానివ్వండి, మనం బుద్ధి వాడక ఇతర ఇతరమైన సంబంధాల కారణంగా కానివ్వండి, వాళ్ళని మనం పర్మనెంట్ చేసుకుంటున్నాం. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక వ్యక్తి ఒకళ్ళ జీవితంలో రావడానికి ఫిఫ్టీ పర్సెంట్ ఆధారంగా వచ్చారు, కానీ వీళ్ళతో ఇతరమైన సంబంధాలు పెట్టుకొని ఒక ఫిఫ్టీ మార్క్స్ మీరే ఇచ్చారనమాట ఆ వ్యక్తికి. సో అలా ఆ వ్యక్తులు మనతో లైఫ్ లాంగ్ ఉండడానికి ఛాన్స్ మీరే ఇచ్చారు. సో దాని ప్రభావంగా వచ్చిన ఎడిషనల్ కర్మ, ఎడిషనల్ దోషాలన్నీ మీరే అనుభవించాల్సి ఉంటుంది. దీన్ని పట్టుకొని చాలామంది నా కర్మ ఉంటేనే కదా వాళ్ళు మన జీవితంలోకి వచ్చారు, ఇందులో నా తప్పే ఉంది అని అంటారు. ఖచ్చితంగా అది మీ తప్పే. శాశ్వతమైన బంధాలు వేరు, అశాశ్వతమైన బంధాలు వేరు. వీటి మధ్య క్యాలిక్యులేషన్ సరిగ్గా లేకనే చాలామంది అన్ని బంధాలు కూడా మన కర్మ ఆధారంగానే అని అనుకుంటున్నారు. అది తప్పు.